పొలిటికల్గా కాస్త ఆయనకి మద్దతు అవసరం. ఈ శత్రుత్వాలు లేకపోతే ప్రత్యర్థిత్వాలు ఇటువంటి ఉండకూడదు. కాబట్టి మరి ఆ రకంగా నరుక్కొస్తున్నారా, ఇవన్నీ అర్థం కాని పరిస్థితి. నిజానికి vijayasai reddy ఎప్పటి నుంచో బీజేపీ వైపు చూస్తున్నారని, బీజేపీని ఎలాగైనా సరే కొంత మెత్తగా వాళ్ళ వాళ్ళ మంచి చల్లని చూపుల్లోకి వెళ్ళాలి, బీజేపీలోకి చేరిపోవాలి, తనతో పాటు ఇంకో ముగ్గురు నన్ను తీసుకెళ్ళ ముగ్గురు నలుగురిని తీసుకెళ్ళి బీజేపీలో చేరడం ద్వారా వాళ్ళు బాగుండడంతో పాటు వైసీపీని జగన్మోహన్ రెడ్డిని కూడా కాస్త సేఫ్ జోన్లోకి తీసుకెళ్ళినట్టు ఉంటుంది అనే ప్లాన్ చేస్తున్నాడు vijayasai reddy అనేది బాగా చర్చలో ఉంది. అలాంటిది ఒక్కసారిగా నాకు ఇక భవిష్యత్తులో ఏ రాజకీయాల్లోనే ఉండను, ఏ రాజకీయ పార్టీలో చేరబోయేది లేదు అని చెప్పి vijayasai reddy చేసిన ఈ ప్రకటన ఏంటి, దీని వెనక ఉన్న కీలకమైన అంశం ఏంటి, ఎందుకు సడన్గా ఈ నిర్ణయం ఏర్పడింది అనేది ఒక ఒక సస్పెన్స్గా ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక పొలిటికల్ సస్పెన్స్ థ్రిల్లర్. మనం తాజాగా చూస్తున్న సినిమాలు అన్నిటికంటే కూడా ఒక సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ రిలీజ్ చేశారు ఇప్పుడే vijayasai reddy అండ్ అయోధ్య రామిరెడ్డి. అయితే డైరెక్టర్ ఎవరు, ఈ సినిమాకి డైరెక్టర్ ఎవరు, వాళ్ళు స్వీయ దర్శకత్వంలో సినిమా రిలీజ్ చేస్తున్నారా లేకపోతే ఇంకెవరన్నా డైరెక్టర్లు ఉన్నారా అనేది ఒక కీలకమైన అంశంగా ఉంది. తర్వాత పార్టీకి జరగబోతున్న నష్టం ఎలాంటిది, ఇది జగన్మోహన్ రెడ్డి పర్మిషన్తోనే జరిగిందా, జగన్మోహన్ రెడ్డికి చెప్పారా రాజీనామా చేసే ముందు ఇట్లా అనుకుంటున్నాం మేమని జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారా వీళ్ళిద్దరూ, తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నారా, జగన్మోహన్ రెడ్డి అంగీకారంతోనే వీళ్ళిద్దరూ పార్టీని వదులుతూ రాజ్యసభకి రాజీనామా చేయబోతున్నారా, లేదు జగన్మోహన్ రెడ్డి వద్దంటే కూడా లేదు ఇంకా మాకు మేము మేము డిసైడ్ అయిపోయామని చెప్పేసి ఏమన్నా ముందుకెళ్తున్నారా, ఈ ఇది కూడా చాలా కీలకమైన అంశమే. ఎందుకంటే ఇంకెవరైనా ఇంకెవరైనా అయితే జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్ ప్రకారం ఆయన పోతే పండు అనే రకమే, కానీ ఈ ఇద్దరు చాలా కీలకమైన వ్యక్తులు. పార్టీకి జగన్మోహన్ రెడ్డికి థింక్ ట్యాంక్ మెంబర్సు తలలో నాలుకలు లాంటి వాళ్ళు. అలాంటి ఈ ఇద్దరిని అంత తేలిగ్గా బీజేపీలోకి వెళ్తామంటే పంపిస్తాడేమో కానీ పూర్తిగా ఇంటికి వెళ్తామంటే ఎలా పంపిస్తాడు నిజంగా? మరి ఆ పంపి పంపించడంలో మళ్ళీ ఇంకేమన్నా వేరే వ్యూహాలు, ఎందుకంటే ఇంతగా వీళ్ళ గురించి ఆలోచించాల్సి వస్తుంది, అంత తేలిగ్గా వీళ్ళు రాజకీయాలను వదలరు వీళ్ళు అని అనుకోవడం ఇదేంటంటే వీళ్ళు ఇప్పటివరకు అనుసరించిన వైఖరి, వీళ్ళ వ్యవహార శైలి, ఎలాంటి రాజకీయాలు చేశారు, ఎలాంటి ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారు, ఇవన్నీ చూసినప్పుడు అంత తేలిగ్గా వీళ్ళు రాజకీయాలు వదిలేస్తారా, అంత తేలిగ్గా వీళ్ళు అన్నీ వదులుకొని సర్వసంగ పరిత్యాగుల్లాగా మళ్ళీ సమాజంలోకి వచ్చేస్తారా, జనజీవన స్రవంతిలో కలిసిపోతారా, ఇలాంటి అనుమానాలు అయితే ప్రజలకు కలుగుతాయి. అంత తేలిగ్గా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. అయితే చెప్పలేం, జరగవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో వీళ్ళకి భవిష్యత్తు ఏదో ఒక సామెత చెప్పినప్పుడు సామెత చెప్తూ ఉంటారు, భవిష్యత్తు గగనమైనప్పుడు, వర్తమానం గగనమైనప్పుడు, భవిష్యత్తు గోచరించినప్పుడు గత జీవిత వైభవాలను తలుచుకుంటూ బతికేస్తారంట. అట్లాగే ఇప్పుడు భవిష్యత్తు గోచరించకపోవడం, వర్తమానం గగనమైపోతుండడంతో ఇక మళ్ళీ ఎప్పటిదో పాత అకౌంట్ సీఏ జీవితాన్ని గడిపేసుకుందామని ఆయన, లేకపోతే బిజినెస్ చేసుకుందామని ఈయన అనుకోవడంలో పెద్దగా తప్పేం లేదు. కాబట్టి ఇటువంటి మార్పు ఎందుకు వచ్చింది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఏంటి? vijayasai reddy, అయోధ్య రామిరెడ్డి నెక్స్ట్ స్టెప్స్ ఏంటి? ఈ అంశాలు చాలా కీలకంగా ఉన్నాయి. వీటి మీద మా బ్యూరో చీఫ్స్ ఉన్నారు ఢిల్లీ నుంచి కృష్ణ, అలాగే ఏపీ బ్యూరో చీఫ్ రామారావు ఉన్నారు, అలాగే ఇన్పుట్ ఇన్ఛార్జ్ శ్రీహరి కూడా ఉన్నారు మరిన్ని అప్డేట్స్ మనకి ఇవ్వడానికి. ముందుగా Krishna, good evening.
Good evening V K.
Krishna, ఈ ఆకస్మిక నిర్ణయం ఎందుకు వచ్చింది? ఈ సస్పెన్స్ థ్రిల్లర్ వెనక ఎవరున్నారు?
V K, అత్యంత విశ్వసనీయ వర్గాల నుంచి